దేవి శరన్నవరాత్రులు ఇవాళ ఆఖరి రోజు. ఇంద్రకీలాద్రి మీద వైభవంగా అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా భారీ ఎత్తున వచ్చి వాళ్ళ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అందరికీ సకల సౌకర్యాలు దేవాదాయ శాఖ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. నిజంగా చూస్తే మూలా నక్షత్రం రోజు లక్షా తొంభై ఆరు వేల మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకి దర్శన ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలామంది వివిఐపీలు రెగ్యులర్గా వస్తున్నా కూడా భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా దర్శనం ఏర్పాట్లు జరిగినాయి. ఇవాళ వాళ్ళ నుంచి భవానీలు కూడా భారీ ఎత్తున రాబోతున్నారు. ఈ మూడు రోజులు కూడా చాలా భారీ ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి ప్రతినిత్యం అటెన్షన్లో ఉండి అధికారులు కానీ అందరం కానీ ప్రతినిత్యం అటెన్షన్లో ఉండి ఎక్కడికక్కడ క్రౌడ్ మానిటరింగ్ బ్రహ్మాండంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు. భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే ఫీడ్బ్యాక్ సిస్టమ్ కూడా ఉంది. ఆ ఫీడ్బ్యాక్ సిస్టమ్ కూడా మేము రెక్టిఫై చేసుకుంటున్నాం. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా అందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సుమారు నైంటీ ఫైవ్ పర్సెంట్ హ్యాపీనెస్ ఇది చూపిస్తున్నారు. అంటే ఏర్పాట్లు అంత గొప్పగా ఏర్పాటు చేసిన దేవాదాయ శాఖ వారికి, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న అధికారులకి, ఇక్కడ ఉన్న సెల్ఫ్ డిసిప్లిన్ చేస్తున్న రాజకీయ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి అందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు. అండ్ చాలా రోజుల తర్వాత విజయవాడ వచ్చాను, ఇక్కడే పుట్టాను. బట్ అదే నాకు చిన్ని గారితో చెప్తున్నా, అసలు ఈ అరేంజ్మెంట్స్ కానీ చూస్తుంటే అసలు విజయవాడ విజయవాడలా లేదు అనిపిస్తుంది. ఎందుకంటే బ్యారికేడ్స్ చూస్తే అక్కడ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మన బ్యారేజ్ దాకా ఉన్నాయి. ఆ, తిరుపతి గుర్తొచ్చింది. అండ్ అదే చెప్తా ఉన్నారు, లక్ష తొంభై ఆరు వేల మంది వరకు వస్తున్నారు మొన్న మూలా నక్షత్రం అని. అండ్ ఈ రోజు కూడా కౌంట్ దాటుతుంది అన్నారు. సో ఇలా భక్తులందరినీ కలుసుకోవడం, చూడటం, అమ్మవారి దర్శనం దసరా రోజు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.